సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు ఉప్పిలియప్పన్న దేవాలయానికి అయితే వచ్చాను. ఇది మనకి తిరునాగేశ్వరం తిరుకోవిల్ స్ట్రీట్, ఉప్పిలియప్పన్ కోవిల్ స్ట్రీట్ దగ్గర అయితే ఈ నిర్మాణం అయితే జరిగింది. సో చాలా బ్యూటిఫుల్ స్ట్రక్చర్. ఇది కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టేయడం జరిగింది. నేను ఆ ప్రాంగణం అంతా మీకు చూపిస్తాను. సో ఇది ఒక అద్భుతమైన నిర్మాణం. ఇది కూడా మనకి విష్ణు భగవానుడిదేనండి. సో విష్ణు భగవానుడినే మనం ఇక్కడ ఉప్పిలియప్పన్ అని పిలుచుకుంటాం.
సో ఉప్పిలి అప్పన్న టెంపుల్ దగ్గర మనకి దుర్గా టెంపుల్ కూడా ఉందండి. చూడండి, చెట్టు మీద కూడా మనకి చక్కగా దుర్గామాత సేమ్ ఎగ్జాక్ట్గా దుర్గామాత అవతారంలో అయితే చెక్కడం అయితే జరిగింది. అద్భుతం. సో నేనైతే ఉప్పిలి అప్పన్న దేవాలయంకి వెళ్ళి చక్కగా విష్ణు భగవాను అయితే బ్లెస్సింగ్స్ తీసుకొని బయటికి అయితే వచ్చాను. ఆ ప్రాంతం అంతా చాలా అద్భుతంగా ఉందండి. మనకి లోపల మనకి మూడే మూడు చాలా ఇంపార్టెంట్ అవి పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి మనకి ఉప్పిలి అప్పన్ అంటే విష్ణు భగవానుడు, ఇంకా భూదేవి, ఇంకా మార్కండేయుడు. మార్కండేయుడు ముగ్గురు, ఈ మూడు విగ్రహాలు అన్నవి మొత్తం ఆ లోపల భాగం అంతా కూడా గరుడ స్తంభం దగ్గర నుండి మొత్తం అంతా వెండి బంగారంతో పెరుమాళ్ స్వామి వీళ్ళంతా వెండి బంగారంతో ఉండడం వల్ల లోపల అయితే క్యాప్చర్ చేయొద్దు అన్నారు. నేను బయట పెయింటింగ్స్ అన్నవి మనకి మొత్తం విష్ణు అవతారాలు ఇవన్నీ అయితే నీకైతే మీకైతే చూపించగలిసాను. సో దాని పక్కనే మనకి తీర్థం కూడా ఉంది. ఆ తీర్థం దగ్గర ఆ బ్రాహ్మణులు స్నానం చేసేసి దేవుడు అభిషేకాలు ఇవన్నీ చేస్తున్నారు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. మనకి ఉప్పిలి అప్పన అనేది మనకి ఎక్కడ ఉందంటే తిరునాగేశ్వరం Kumbakonam దగ్గర అయితే ఈ నిర్మాణం అయితే కట్టించడం అయితే జరిగింది. సో కట్టడైతే ద్రావిడ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయినా కూడా the type of లోపల ఉన్నదంతా కూడా చోళ్ళు ఆర్కిటెక్చర్ అండి. చాలా అద్భుతంగా కట్టించారు. పైన మొదట గోపురం అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది గోపురం. దాని తర్వాత దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకున్న పంచక్షేత్రాల దేవాలయాల్లో మనకి ఉప్పిలి అప్పన్న టెంపుల్ కూడా ఒక పంచక్షేత్రంలో ఒక క్షేత్రం. So where Lakshmidevi is born as Bhargavi to the doc daughter Maharshi Bhrigu. So అది మనం పంచక్షేత్రాల్లో మనం చెప్పుకున్నాం కదా, లక్ష్మీదేవి భార్గవి రూపంలో జన్మించి మహర్షి భృగుకి జన్మిస్తుంది. సో మనకి మనం ఎప్పుడు మన ప్రతి ఇంటి ముందు కూడా తులసి చెట్టు అనేది నార్మల్గా ఉంటుంది. ఆ తులసి చెట్టు అంటే మనం ఫస్ట్ తులసి చెట్టుని ఆరాధిస్తాం ఎప్పుడు కూడా ఉదయాన్నే లేచిన వెంటనే. సో ఇలానే ఇక్కడ కూడా మనకి ఒక స్టోరీ అనేది ఇంటర్లింక్ అప్ అయితే అయ్యిందండి. సో తులసి ఆ, దేవత. మనకి విష్ణు భగవానికి దగ్గర అవ్వాలని చెప్పి చాలా తపస్సు చేస్తే ఆ, పార్వతి ఆ, విష్ణు భగవానుడు నువ్వు లక్ష్మీదేవి నీ ఒడిలో అయితే పుడుతుంది అని చెప్పి అని చెప్తాడు విష్ణు భగవానుడు. సో అదే విధంగా మనకి మార్కండేయుడు ఏమంటారంటే, మార్కండేయుడు ఆ, ఋషి ఉన్నాడు కదా, మార్కండేయుడు ఋషి నాకు ఆ, లక్ష్మీదేవి కూతురుగా పుట్టి విష్ణు భగవానుడు మేనల్లుడుగా పుట్టాలని చెప్పేసి, ఆ, అదే మేనల్లుడుగా రా- ఉండాలి, ఇద్దరిని నేనైతే మ్యారేజ్ చేయాలని అనుకుంటాడు మార్కండేయుడు. దానికోసం తిరువినగరం ఆ, అనే ప్రాంతం దగ్గర ఆ, అకుండ తపస్సు అయితే వెయ్యి సంవత్సరాలు అయితే తపస్సు అయితే చేస్తాడు. చేశాక లక్ష్మీదేవి తులసి చెట్టు దగ్గర ఒక చిన్న బేబీ కింద కనిపిస్తుంది తనకి. ఆ బేబీ లక్ష్మి అని భావించి తన్ని చక్కగా పెంచి పెద్ద చేస్తాడు. ఒక టీనేజ్ అడల్ట్ వరకు వస్తుంది. తరువాత మనకి మార్కండేయుడికి ఒక ఓల్డ్ మ్యాన్, ఓల్డ్ మ్యాన్ అనేది మనకి ఆ, విష్ణు భగవానుడి రూపంలో ము- ముసలి వ్యక్తిగా ఈ ఆ, మహర్షికి అయితే కనిపించి నేను నీ కూతుర్ని పెళ్ళాడతా అంటే, నా కూతురు చాలా యంగ్, చాలా యవ్వనంగా ఉంది, నువ్వు ముసలోడివి, నీకు ఇచ్చి నేను ఎలా చేస్తా అని చెప్పి అంటాడు. అంటే అప్పుడు మళ్ళీ కూడా అంటాడు, నా కూతురికి ఎలా వండాలో తెలీదు, ఉప్పు లేని పదార్థాలు ఎలా చేయాలో కూడా తెలీదు, ఉప్పు లేకుండా వంటకాలు ఎలా చేయాలో కూడా తెలియదు అని చెప్తారు. సో విష్ణు భగవానుడు ఏం చెప్తాడంటే, మీ- నీ కూతురికి ఉప్పు లేకుండా వండినా కూడా ఆ- ఆ పరమాండాన్ని, ఆ ఫుడ్ని నేను అమృతంలాగా భావిస్తాను, it is the best food that I have tasted అని నేను భావిస్తానని చెప్పి తను మళ్ళీ తపస్సులో మొదలు పెట్టేసరికి తనకైతే అర్థం చేసుకుంటాడు ఈ ముసలి వ్యక్తిలో ఉన్న రూపము విష్ణు భగవానుడిదే అని చెప్పి. విష్ణు భగవానుడు మళ్ళీ తన సెలెస్టియల్ ఫామ్కి అయితే వచ్చేస్తాడు యథావిధ స్థితికి. వాళ్ళిద్దరిని మ్యారేజ్ చేసి వైకుంఠానికి అయితే పంపించేస్తాడు. సో తులసీదేవి కూడా మనకి ఆ ఒక చెట్టు రూపంలో అక్కడైతే ప్రత్యక్షం అవ్వడం వల్ల ఆ ప్రత్యక్షమైన ప్రదేశంలోనే ఈ ఉప్పిలియప్పన్ దేవాలయాన్ని కట్టించిందండి. మహోన్నతమైన హిస్టరీ ఇది. సో చాలా బ్యూటిఫుల్ నరేషన్. నాకైతే అద్భుతంగా ఇలాంటి కథలు, ఇలాంటి చరిత్రలు వినాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది. సో చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం మన పంచక్షేత్రాల్లో ఒక క్షేత్రమే ఈ ఉప్పిలియప్పన్ దేవాలయం. చక్కగా నేనైతే లోపల మొత్తం మీతో మాట్లాడదాం అనుకున్నా, కానీ ఓం నమో నమో నారాయణ అనే కీర్తనలు అయితే గట్టిగా వినిపించడం వల్ల నేనైతే అక్కడ ఏం మాట్లాడలేదు, కేవలం తీ తీయగలిసాను. సో నా ప్రయాణం అయితే Kumbakonam ప్రయాణం అయితే సవ్యంగా అయితే అయిపోయిందండి. నేను దాదాపు దాదాపు ఒక ఇరవై దేవాలయాలకి అయితే వెళ్ళాను, ఒక పది వ్లాగ్స్ వరకు చేశాను. కానీ మరి ఇంకా చేస్తూనే కొద్దీ దాదాపు యాభై అరవై దేవాలయాలు అయితే ఇక్కడ మొత్తం ఈ చుట్టుప్రక్కల గ్రామంలో ఉన్నాయి. Kumbakonamలోనే ఒక యాభై అరవై ఉంటే ఈ పక్కన తిరువున గ్రారం దగ్గర, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో దాదాపు ఒక వంద దేవాలయాల దాకా ఉన్నాయి. సో అవన్నీ కవర్ చేయాలంటే మనకి at least one two months three months ఈ ఏరియాలో ఉంటేనే మనం అవన్నీ కవర్ చేయగలం. సో ఈ ప్రస్తుతానికైతే నేను మేజర్ ఇంపార్టెంట్ హిస్టారికల్ ప్లేసెస్ అయితే కవర్ చేశాను. సో అదే కాకుండా ఇక్కడ నుండి నేనైతే చిదంబరం వెళ్ళిపోతున్నానండి. Kumbakonam నుండి బస్సెస్ ఉన్నాయని విన్నాను. సో మనకి మెయిన్ నేను ఇప్పటివరకు నటరాజ స్వామి గురించి వింటున్నాను. సో ప్రతి దగ్గర కూడా మనకి ఈ ఎడంగా కాలు పైకి లేపి కుడి కాలు కింద ఉంది. సో అక్కడ మరి ఎలా ఉంటుందండి, నేనైతే I'm very excited to see the deity, how it has been transformed in Chidambaram. So నేనైతే అక్కడికి వెళ్తాను. I will keep you posted on Chidambaram vlogs.